హాయ్ ఫ్రెండ్స్, నేను సూపర్ కామెడీ అని టైటిల్ పెట్టాను కదా, నేను చెప్పాక మీరు కూడా నవ్వుతారు, కావాలంటే చూడండి. రైల్వే స్టేషన్ దగ్గర ఒక బాడుగు తగిలింది ఫ్రెండ్స్. ఈ లగేజ్ వేసుకొని ఆ ఎస్విసి కాలేజీ కాడికి కరకంబాడికి వెళ్ళడానికి బాడుగు తగిలిందనమాట. ఎక్కించుకొని ఆ లగేజ్ ఎత్తుకొని తీసుకొని వెళ్తూ ఉన్నాను. వెళ్ళే దావలో ఒక పెద్ద ఆవిడ ఎక్కింది, నా ఆటో ఎక్కింది. ఆమె ఒకటే, నేను ఒకటే వెళ్తూ ఉన్నాను, ఆమె ఎక్కిందనమాట. ఎక్కేసి కూర్చొని ఉంటే, ఎక్కడుంటావమ్మా, ఎట ఇక్కడికి ఎట్ట వెళ్తున్నావు అని అడుగుతా ఉన్నింది. నేను చెప్తా ఉన్నాను. సడన్గా రోడ్ సైడ్ చూసేసి ఒక బ్రాందీ షాప్లో లేడీను జెంట్స్ అందరూ నిలబడుకున్నారు అనమాట. ఆమె సడన్గా అక్కడ చూసేసి ఏం చెప్పిందంటే, చూడు ఇలాంటి ఆడవాళ్ళ వల్లే కదా ఉండే ఆడవాళ్ళ పరువు పోతుంది అనింది. నేను కూడా కావాల్సుకని ఆమెను రెచ్చగొట్టానమాట. ఏం తప్పేముంది, మగవాళ్ళతో సమంగా ఉంది, సమంగా మందు కొడుతుంది కదా అనేసి రెచ్చగొట్టారనమాట. తప్పు లేదా ఇలాగంతా ఆడవాళ్ళు మగవాళ్ళతో సమంగా బ్రతకాలి కానీ ఏదో మగవాళ్ళు తాగేసి సంసారాలు ఇంటి ఇల్లు వాకిలి పట్టించుకోరు కాబట్టి ఆడవాళ్ళు మగవాళ్ళతో సమంగా కష్టపడి ఆ ఇంటిని కాపాడేదాని కోసం కష్టపడాలి కానీ ఇలా బ్రాందీ షాపులు కాడికొచ్చి మగవాళ్ళతో మేమేం తగ్గము అని అలా చెప్పి తాగడం ఎంతవరకు కరెక్ట్ అమ్మా, ఇది మంచి పద్ధతేనా అసలు, ఇలాంటి ఆడవాళ్ళ వల్లే కదా కష్టపడి బతికే ఆడవాళ్ళ పరువు కూడా పోతా ఉంది అనేసి చెప్పి తిట్టుకుంటుంది ఫ్రెండ్స్. అసలు నైన్ థర్టీ టెన్ లోపలే జనాలంతా వాళ్ళు నిలబడుకొని ఉంటే వాళ్ళు ఆడ కూడా ఆమె నిలబడుకొని ఉంది. జస్ట్ తప్పేముంది అన్నాను అంతే, చాలా చాటభారతం చెప్పింది ఫ్రెండ్స్ ఆమె అయితే. పెద్దావిడ కదా, ఎంతో అనుభవంతో చెప్తుంది. కాకపోతే కొంచెంసేపు ఆమెని ఆట పట్టించుతూ నవ్వు, అంటే బోరింగ్గా డ్రైవింగ్ బోరింగ్ లేకుండా ఉండడానికి అలా ఆమెను ఆట పట్టిస్తా అలా వెళ్ళామన్నమాట.